ఇది వచ్చేసరికి గద్వాల్ sarees అండి. దీంట్లో సిల్వర్ బుట్ట are gold బుట్ట రెండు మిక్స్ కంబైన్డ్గా వస్తుంది. ఇది కింద వచ్చేసరికి 15 ఇంచెస్ బిగ్ బార్డర్ వస్తుంది. పైన వచ్చేసరికి 10 ఇంచెస్ వస్తుంది ఇది. అట్లానే పళ్ళు చూడండి, చాలా ట్రెడిషనల్ లుకింగ్ ఉంటుంది. శారీ కడితే చాలా ఎక్సలెంట్ ఉంటుంది శారీ.
చాలా లైట్ వెయిట్ కూడా.
లైట్ వెయిట్ ఉంటుంది మేడం.
దీని బ్లౌజ్
క్యారీ చేయడానికి ఈజీగా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసరికి లోపల ఉంటుంది దీనికి.
Same rate.
పళ్ళు కలర్ ఏది ఉంటుందో అట్లానే బ్లౌజ్ కూడా అదే వస్తుంది.
ఓ, సేమ్ పైన ఆ బార్డర్, కింద ఈ బార్డర్.
బార్డర్ కాంబినేషన్ పళ్ళు వస్తుంది, పళ్ళు కాంబినేషన్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే, ఎంత కాస్ట్?
కాస్ట్ వచ్చేసరికి ఇది 19,600 అండి. ఇది ఆరణి పట్టు అండి.
చాలా లైట్ వెయిట్ బాగుంది.
లైట్ వెయిట్ వస్తుంది, ట్రెడిషనల్ లుక్ ఉంటుంది మేడం. బిగ్ బార్డర్ వస్తుంది.
ఓ, దీనికి నావీ బ్లూ.
నేవీ బ్లూ వస్తుంది. బార్డర్ కూడా ఏంటంటే 2 స్టెప్స్ గా వస్తుంది డిజైన్ అయితే.
ఓ
డిఫరెంట్ ప్యాటర్న్ ఇది. పళ్ళులో ఇలా కొండలు ఇలా వస్తాయి, కొండల అంచులాగా వస్తాయి, గద్వాల స్టైల్లో వస్తుంది ఇది. అదే వీవింగ్ ఇందులో చేస్తారనమాట.
ఓ, ఇది గద్వాల్ ఫినిషింగ్ అనమాట.
గద్వాల స్టైల్లో వస్తుంది ఇది. టెంపుల్ డిజైన్ లాగా వస్తుంది ఇది.
ఓ,
ఇది ట్రెడిషనల్ లుక్ ఉంటుంది మనకి.
దీని బ్లౌజ్ వచ్చేసి
బ్లౌజ్ వచ్చేసరికి నేవీ బ్లూ కాంట్రాస్ట్ కలర్ లాగా వస్తుంది. ఇది బ్లౌజ్.
ఓ బిగ్ బార్డర్. ఎంత దీని కాస్ట్ ఎంత?
15,340 అండి ఇది.
బాగుంది.
ఇవన్నీ వచ్చేసరికి పేస్టల్ కలర్స్ ఇవి. రా మ్యాంగో కలర్ కాంబినేషన్ అనేది ఇప్పుడు బాగా ట్రెండింగ్ అయింది. రా మ్యాంగో ఒకటి బాగా వెళ్తుంది శారీ. Colour combination
దీనికి bottle green border.
raw mango colour border. ఇది వచ్చేసరికి పేస్టల్ కలర్స్, క్లాస్ గా రిచ్ గా ఉంటే శారీ కడితే.
ఓ బాగుంది. దీని కాస్ట్?
దీని కాస్ట్ కూడా సేమ్ అండి, 15,430, 40%.
ఓ
చాలా రేర్ కాంబినేషన్ sarees వచ్చేసరికి స్నఫ్ కలర్ లో దొరకడం అనేది.
అవునవును.
మెరూన్ కానీ స్నఫ్ కానీ ఏంటంటే చాలా రేర్ దొరుకుతాయి. పళ్ళు ఇదండి, పళ్ళులో మీనాకారి వర్క్ వస్తుంది శారీ.
ఓ మోడర్న్ లుక్ వచ్చింది, ట్రెడిషన్ ప్లస్ మోడర్న్.
మీనాకారి వర్క్ వస్తుంది పళ్ళు.
బుటీ ఆల్ ఓవర్ వస్తుందా?
శారీ మొత్తం వస్తుంది.
శారీ మొత్తం సేమ్ లుక్. ఎంత కాస్ట్? ఎంత కాస్ట్?
19,765. ఇది వచ్చేసరికి కోరా మీద వస్తుంది. ఇది లైట్ వెయిట్ ఉంటుంది శారీ. ఇది చికెన్ కర్రీ వర్క్ వస్తుంది. ఇది
మంచి baby pink.
Light baby pink మీద మనకి రెయిన్బో షేడింగ్ ఉంటుంది. ఇది పళ్ళు మేడం. దీనికి వచ్చేసరికి బ్లౌజ్ పళ్ళు కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఇది బ్లౌజ్. శారీ క్యారీ చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది.
చాలా light weight.
Smooth and light weight ఉంటుంది శారీ.
మంచి గ్రీన్ చూపిస్తుంది. సేమ్ కలర్.
ఇది గ్రీన్ బనారస్ ఫ్యాన్సీలోనే పట్టు స్టైల్ అండి. లైట్ వెయిట్ వస్తుంది.
ప్యారెట్ గ్రీన్ కి with tomato red.
Tomato pink shade. ఇది పళ్ళు మేడం ఇది. అండ్ అదర్ ఇది వచ్చేసరికి బ్రొకేటెడ్ బ్లౌజ్.
ఓ, చాలా బాగుంది.
మీకు ఏంటంటే వర్క్ కూడా ఏం చేయించుకోకర్లేదు. బ్లౌజ్ యాజ్ ఇలా స్టిచ్ చేయించుకుంటే కూడా బాగుంటుంది.
దీని కాస్ట్?
కాస్ట్ వచ్చేసరికి మనకి 2,499 వస్తుంది కదా మేడం.
అంతే.
దీంట్లో ఇంకో షేడ్ ఇది పింక్ ఇది.
పింక్ కి navy blue border.
Navy blue border. Next ఇది చూడండి, ఇది వచ్చేసరికి జకాతి ప్యాటర్న్ వస్తుంది.
దీనికి గ్రీన్ బార్డర్.
ఈ శారీ వచ్చేసరికి ఏంటంటే పింక్ షేడ్ ఇది. శారీ కడితే లుక్ చాలా బాగుంటుంది శారీ.
ఓ,
ఎక్సలెంట్ ఉంటుంది ప్యాటర్న్ కానీ పింక్ షేడింగ్ కానీ.
చాలా బాగుంది.
లాంగ్ షార్ట్ లుకింగ్ చాలా బాగుంటుంది శారీ.
మంచి ఎలిగెంట్ లుక్, చాలా బాగుంది. దీనికి కూడా same brocade blouse.
Brocade blouse. పళ్ళు ఎలా వస్తుందో బ్లౌజ్ కూడా అదే స్టైల్. దీని కాస్ట్ కూడా వచ్చేసరికి చాలా తక్కువ, 2,490. Weight smooth material. మీకు బ్రొకెట్ ఉన్నా కానీ ఎక్కడ కానీ శారీ అనేది హార్డ్ అనేది ఉండదు.
స్మూత్ గానే ఉంది.
స్మూత్ ఉంటుంది. ఫినిషింగ్ కూడా స్మూత్ ఉంటుంది. జరీ కానీ ఏది మీకు హార్డ్గా
బాగుంది. అయిపోయినాయి. ఇది ఒక్కటి ఉంది లాస్ట్ రాయల్.
ఇదా? ఇది వచ్చేసరికి పట్టు శారీకి మనకి ఇంకేట్ లాగా వస్తుంది.
ఇంకేంటి చెప్పమ్మా.
సరే, పట్టు శారీ.
నా కలర్ బాగుందని తీసుకున్నాను.
కాంబినేషన్ ఇది టోటల్గా ఏంటంటే ఎలిఫెంట్స్ వస్తుంది, ట్రెడిషనల్ లుక్ ఉంటుంది. బెనారస్ జార్జెట్స్ లో వచ్చే ప్యాటర్న్ ఇందులో వచ్చింది అనమాట శారీ.
బెనారస్ జార్జెట్.
జార్జెట్ స్టైల్లో వస్తాయి ఈ ప్యాటర్న్స్ అయితే.
Royal blue.
ఈ ప్యాటర్న్స్ దాంట్లో వస్తాయి. అలాగే ట్రెడిషనల్ లుక్ లో మనకి ఈ శారీలో దించారు. ఇది పళ్ళు వచ్చేసరికి గ్రాండ్ ఎపీరియన్స్ ఉంది. అలాగే బ్లౌజ్ కూడా బాగుంటుంది. శారీ ప్లెయిన్ ఇట్లా స్మూత్ మెటీరియల్ ఉంటుంది.
లాస్ట్.
ఒకటి ఒక శారీలో 13 డిజైన్ చేయించాలి.
ఓ, ఇది గ్రీన్ రెడ్. ఇదే మెటీరియల్.
బెనారస్ అండి, ఫ్యాన్సీ.
పార్టీ వేర్ శారీ లాగా ఉంది.
Bottle green.
దీనికి ఇది బ్లౌజ్. డిజైన్ చేయించుకోకరా, డైరెక్ట్ స్టిచింగ్ చేయించుకోవచ్చు.
చేయించుకోవాలి.